Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి ఒకటి చక్కటి వెయిట్ లాస్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. అంటే వెయిట్ లాస్ పౌడర్ అన్నమాట ఇది. అది ఎలానో ఈ వీడియోలో చూసేద్దామా పదండి. ఎవరికైనా యూజ్ అవుతే మనకు మంచిదే కదా. ముందుగా ఐరన్ది ప్యాన్ తీసుకోవాలంటే ప్యాన్ అన్నా కావచ్చు, పెన్నమన్నా కావచ్చు, ఏదన్నా కానీ ఐరన్ది తీసుకోండి, నాన్ స్టిక్ వద్దు, ఐరన్ది మాత్రమే తీసుకోండి. దాంట్లోకి ఒక కప్పు వాము. ఫస్ట్ వాముని మనము ఫ్రై చేస్తున్నాం అనమాట. వాములో చాలా హీట్ గుణం ఉంటుంది కదండి, అందుకోసం అనేసి మనము ఏదైనా కూడా ఫస్ట్ రోస్ట్ చేసుకొనే తినాలన్నమాట. డైరెక్ట్గా పౌడర్ చేసుకొని తినకూడదు. ఇది వచ్చేసి కొంచెం ఘాటు వాసన వస్తుంది అనమాట. ఘాటు వాసన వచ్చేంత వరకు వేయించేసేసుకొని మనం పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో మెంతులు తీసుకుంటున్నాను. మెంతులు కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఇది వచ్చేసి మనము వెయిట్ లాస్ కానీ కాకుండా ఈ మెంతులు ఉండడం వల్ల మనకు మెన్సెస్ ప్రాబ్లం ఏమున్నా కూడా పోతుంది అనమాట. అంటే డేట్స్ సరిగ్గా రాకపోయినా కూడా, కొంతమందికి బ్లీడింగ్ ఎక్కువైనా తక్కువైనా అది ఉంటుంది కదా కొంతమందిలో, అవన్నీ కూడా సార్టెడ్ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అండ్ కొంచెం చేదు ఉంటుంది కదా, కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది జీలకర్ర. జీలకర్ర వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట మనకు ఈ ఫ్యాట్ బర్నింగ్ కోసము జీలకర్ర ఖచ్చితంగా తింటుంటాం అనమాట. మామూలుగా ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు ఇట్లా జీలకర్ర కొంచెం నోట్లో వేసుకుంటే కూడా అరుగుతుంది అని చెప్పేసి అంటాం కదా, అరుగుదల ఎక్కువ ఉంటుందన్నమాట జీలకర్రకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్ కూడా one of the best option అనమాట మనకు వెయిట్ లాస్ వెయిట్ లాస్లో. ఫ్లాక్స్ సీడ్స్ లడ్డూస్ తింటుంటారు, మామూలుగా ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ చేసుకొని తింటుంటారు కదా. ఇవి కూడా మంచిగా వేయించేసేసుకొని చిటపటలాడాలన్నమాట. చిటపటలాడేంత వరకు పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ సోంపు. సోంపు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనము ఈ వీడియోలో చూపించిన ప్రతిదీ ఇంపార్టెంటేనండి. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా ఫస్ట్ ట్రై చేసేవాళ్ళు సగం సగం క్వాంటిటీతో తీసుకోండి, మీకు అప్పుడే రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ నల్ల జీలకర్ర అనమాట. ఇది చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోండి, పావు కప్పు వేసుకోండి. అన్నీ ఒక్కొక్క కప్పు వేసుకున్నాం కదా, ఇది పావు కప్పు వేసుకోండి. ఇది కూడా చాలా ఫ్యాట్ కట్టర్ అనమాట, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఇది కూడా మంచిగా ఎక్కువసేపు రోస్ట్ చేసుకోకూడదు, ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా రోస్ట్ చేసేసుకొని మంచిగా ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇవన్నీ చ కొంచెం చల్లబడాలి. చల్లబడిన తర్వాత మనము మిక్సీ జార్లో ఏం చేసుకుంటామంటే మొత్తం మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాదండి, మరీ మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అంటే మనము నోట్లోకి వేసుకుంటే తినగలిగేలాగా ఉండాలి, వాటర్లోకి వేసుకున్న తాగగలిగేలాగా ఉండాలన్నమాట. మరీ ముద్దగా చేసుకోకూడదు.
అండ్ ఇంకొకటండి, ఓన్లీ ఇది ఒక్కటే తాగితే వెయిట్ లాస్ అవుతామా అంటే కా వెయిట్ లాస్ అవుతాము, బట్ ఇది ఒకటే కాదు, దీంతోపాటు ప్రాపర్ డైట్ ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాకింగ్ is the important అనమాట.
important అనమాట.
మనము డైలీ ఒక forty to forty five minutes walking చేయాలి, లేకపోతే ఇంట్లోనే చిన్న చిన్న వర్కౌట్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా బరక బరకగా నీట్గా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్స్ ఉంటాయి కదండి, లేదంటే స్టీల్ బాక్సెస్ కానీ అలాంటి దానిలలో మంచిగా స్టోర్ చేసేసుకోవాలి. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, ఏం పాడవదు, పురుగు పట్టదు, ఏం అవ్వదన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రోజుకి టూ స్పూన్స్ మాత్రమే తీసుకోండి. ఎక్కువ తీసుకున్నా కూడా బాడీలో హీట్ ఎక్కువైపోతుంది అనమాట. పొద్దున ఒకసారి తాగండి బిఫోర్ బ్రేక్ఫాస్ట్కి, అండ్ నెక్స్ట్ రాత్రి పండుకునే ముందు ఒకసారి తాగండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను చూడండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇది ఒక్క స్పూన్ మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా వెయిట్ లాస్ పౌడర్, అది ఒక్క స్పూన్ వేసుకొని ఒక్క మరలు మరలాలన్నమాట. ఒకసారి అట్లా మరలిస్తే చాలు, మరీ డెప్త్గా మరలియాల్సిన అవసరం లేదనమాట. ఒక్క మరలు మరలితే ఇంకా మంచిగా గ్లాస్లోకి సర్వ్ చేసేసుకొని తాగేసుకోవాలండి. ఇది వడకట్టకూడదు, డైరెక్ట్గా అలానే తాగేసేయాలన్నమాట. అప్పుడే మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. నా వీడియోలో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను అడగండి, నేను క్లారిఫై చేస్తాను. బట్ మస్ట్ అండ్ షుడ్గా ఎవరైతే వెయిట్ లాస్ కావాలనుకుంటున్నారో ఈ డ్రింక్తో పాటు ప్రాపర్ డైట్ మెయింటైన్ చేయండి.